హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలా ఎవరూ మోసపోవద్దని. ఎందుకంటే నాకు తెలిసి నేను చూసిన ఒక అమ్మాయి చాలా బాధపడింది. అలా ఎవరూ బాధపడకూడదని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ మన వాళ్ళే అనుకుని నమ్ముతాం కదా. పక్క పక్కన ఇళ్ళల్లో ఉండేవాళ్ళు కొన్నిసార్లు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఆ పిల్లల్ని మనం దగ్గర తీసుకోవడం, చిన్నపిల్లలే కదా అనుకుంటాం. చిన్నవాళ్ళంటే 5 సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల లోపు పిల్లలు కానీ, ఆ తర్వాత పిల్లలు కానీ, చిన్నపిల్లలు కదా అని మన దగ్గర తీసుకొని మన ఇంట్లో పడుకోబెట్టుకొని, మన వాళ్ళు ఎవరన్నా మగవాళ్ళు లేనప్పుడు మనతోటే పొద్దంతా ఉంటారనుకోండి. ఆ పిల్లలు పిల్లలే కదా, వాళ్ళకి ఏం తెలుసు అనుకుంటాం మనం. కానీ మనము అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకలా రెడీ చేసి ఉంటారేమో బహుశా, నాకు తెలీదు. కానీ నేను చూసింది ఒక అమ్మాయిని రోజూ పక్కింట్లోకి వస్తూ వస్తూ ఒక అమ్మాయితోటి స్నేహం చేసి చేసి కొన్ని రోజులు ఒక నెల 2 నెలలు దాకా బాగా నమ్మింది ఈ అమ్మాయి. అమ్మాయి పక్కనే ఉంటారు కదా అనుకొని నమ్మిన తర్వాత రోజు పొద్దున్నే వచ్చేది, మధ్యాహ్నము సాయంత్రము అంట ఇంట్లోనే ఉండేది. ఈమె ఏం చేసింది ఆమె అంటే మామూలుగా మనం అందరం కూడా అదే చేస్తూ ఉంటాం కదా. తన బీరువా సర్దడం కానీ బట్టలు సర్దుకోవడం కానీ అన్నీ, ఇంకా అమ్మాయి ఇంట్లోనే ఉంది, చిన్నపిల్ల కదా, అయినా ఇలాంటి జరుగుతుంది అని అమ్మాయికి తెలియదు పాపం. అన్నీ ఏది ఎక్కడ పెట్టిందో అమ్మాయి చాలా గమనించింది. కొన్ని రోజులు బాగా ఉంది. ఆ తర్వాత ఒకరోజు, అక్క మనం షాపింగ్కి వెళ్దామా అంది. సరే అందేమే. భర్త ఊరెళ్ళాడు, 2 రోజుల వరకు రాడు. అప్పటి వరకు 2-3 సార్లు అలా వెళ్తూ వస్తూ ఉన్నాడు ఆయన. ఆయనది బయట తిరిగే ఉద్యోగం. ఈమె ఏం చేసింది, ఆ అమ్మాయి అతను బయట వెళ్ళినప్పుడల్లా ఈ అమ్మాయిని ఇంట్లో పడుకోబెట్టుకునేది, ఒక్కతుంటానని భయానికి. ఈ అమ్మాయి చిన్నపిల్లే అనుకుంది, ఎవరు చూసినా చిన్నపిల్లే. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత మనము షాపింగ్కి వెళ్దామక్క, ఏమో కొనుక్కోవాలని చెప్పింది. వాళ్ళమ్మ, ఈ అమ్మాయి, ఈ అమ్మాయి అంటే ముగ్గురు కలిసి షాపింగ్కి వెళ్ళారు. పొద్దున ఎప్పుడో వెళ్ళారు, సాయంత్రం అయింది, రాత్రి అయింది. అప్పటి వరకు ఏదేదో కొంటూనే ఉన్నారు, ఏదేదో మాట్లాడుతూనే ఉన్నారు, తిప్పుతూనే ఉన్నారు ఈ అమ్మాయిని పాపం. సరదాగా ఫ్రెండ్స్ అందరూ కలిసిపోతే ఏదేదో తిరుగుతూ అక్కడనే హోటల్లో తింటూ ఇంకేవేవో చూస్తూ ఉంటాం కదా.
అలా చూసి ఆమె ఇంటికి వచ్చే లోపల ఏది ఎక్కడ ఉందో అక్కడ వాళ్ళ డాడీకి చెప్పింది అమ్మాయి. వచ్చేసరికి తాళం తీసుకున్నారు. అప్పటికే తాళం చేయి వాళ్ళు రెడీ చేసుకున్నారన్నమాట, మనకు తెలియదు కదా. ఇల్లు తాళం తీశారు. డబ్బు బంగారం ఎక్కడెక్కడ ఉందో అమ్మాయికి తెలుసు. అందుకని మెల్లగా అవి మాత్రం ఖాళీ చేశారు. మళ్ళీ ఎప్పటిలాగా తాళం వేసి పెట్టారు. ఇల్లు బాగానే ఉంది. వచ్చింది, చూసుకుంది, పడుకున్నారు. తెల్లారి మర్నాడు వారం రోజులు గడిచింది. వాళ్ళు తెల్లారి తెల్లారి ఊరికి వెళ్ళిపోతున్నాం అక్క అని చెప్పేసి అమ్మాయి వెళ్ళిపోయింది వాళ్ళ ఫ్యామిలీ ఊర్లో ఏదో బాగాలేదని. ఈ అమ్మాయి ఇంకేముంటుంది, ఏ పండగో లేకుంటే ఏ పెళ్ళో ఉంటే కదా మనం బంగారం సర్వసాధారణంగా బయటకు తీస్తాం. అప్పుడు బీరువా తీసి తన బంగారం వేసుకుందామని చూసింది ఏ ఫంక్షన్ వస్తే. తీరా చూస్తే బంగారం లేదు. ఇంక బంగారం ఎక్కడ పెట్టానని బీరువా అంతా సర్దింది. ఏముంది, డబ్బు లేదు. తను ఎక్కడెక్కడ ఏమేం పెట్టిందో మొత్తము పోయింది. ఎవరు తీశారు, ఎప్పుడు దొంగలు పడ్డారు? పాపం చాలా కంగారు పడింది, చాలా ఏడ్చేసింది. ఎవరూ ఏం చేయలేకపోయారు కదా. మీకు ఇలాంటి వాళ్ళు ఎవరైనా తారసపడతారేమో, జాగ్రత్తగా ఉండండి. ఇది నా కళ్ళతో నేను చూసింది మీకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా పోలీసులు, కేసులు, హైరాణ చాలా ఉంటుంది కదా. అవన్నీ ఏవేవో పడ్డారు ఇంకా. కానీ అదంతా తర్వాత టెన్షన్ ఎక్కువ అవుతుంది కదా మనిషికి. అలా కాకుండా ఉండాలంటే ముందే జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? Okay friends.